Hi friends, welcome to my channel. AP రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మొదటి పథకం అయితే కనుక రైతులకు పంట నష్ట పరిహారం డబ్బులు అయితే కనుక జమ చేయబోతున్నారు. ఇది ఎవరికి జమ చేయబోతున్నారు అంటే కనుక మనకు డిసెంబర్ నెలలో ఎవరైతే రైతులు మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ అయితే కనుక ఈ యొక్క పంట నష్ట పరిహారం డబ్బులు అయితే కనుక అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే రైతుల దగ్గర నుంచి వివరాలు అయితే కనుక సేకరించడం జరుగుతుంది. సో ఎంత పంట నష్టపోయారు, దానికి సంబంధించి ఎంత నష్టపరిహారం డబ్బులు అనేది ఇవ్వాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక సేకరించడం జరుగుతుందన్నమాట. సో మనకి ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక మనకు డబ్బులు అయితే జమ చేస్తారనమాట. అందరికీ ఒకే అమౌంట్ అయితే రాదు. సో వేరే వేరే అమౌంట్లు అయితే కనుక రావడం జరుగుతుంది. ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఈ యొక్క జనవరి చివరిలో విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో జనవరి నెల చివరిలో అయితే కనుక అంటే మనకు 30 కానీ 31 కానీ ఆ డేట్లలో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ రకంగా పంట నష్ట పరిహారం డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక తర్వాత రెండోది చూసుకుంటే కనుక మనకు కేంద్ర ప్రభుత్వం రైతులకు 2000 రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అంటే మనకు PM Kisan పథకం ద్వారా అయితే కనుక కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం మనకు 6000 రూపాయలు అనేది 3 విడతల్లో అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకుంటే మనకు మేలోను, అక్టోబర్లోను, జనవరిలోను 2000 రూపాయల చొప్పున అయితే కనుక విడుదల చేస్తుంది. ఇప్పటికీ 15 విడతల డబ్బులు అయితే విడుదల అయితే చేసింది. ఇక 16వ విడతకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయాలి. ఇక ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే కనుక తప్పకుండా మీ యొక్క PM Kisan అకౌంట్కు సంబంధించి మీరు ఈకేవైసీ అయితే కనుక కంప్లీట్ చేసుకొని ఉండాలి. అలా కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా మనకు ఈ జనవరి ఈ వారంలో ఎప్పుడైనా కానీ అంటే మనకు ఈ యొక్క 25వ తేదీ తర్వాత ఎప్పుడైనా కానీ ఈ కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు విడుదల చేసే అవకాశం ఉంది. లేదంటే కనుక మనకు ఒకే రోజున ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చి మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపరిహారం డబ్బుల్ని ఒకే రోజు విడుదల చేసే అవకాశం కూడా అయితే ఉందన్నమాట. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.